తప్పకుండా ముందుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఇచ్చిన సూచనలను కూడా తప్పకుండా పాటిస్తాను కొంచెం ఆలస్యంగా ఇచ్చారు మా అచ్చెనాయుడు గారు నేను అది ఫాలో అవుతున్నామండి నాకు ఒకటి జ్ఞాపకం అండి చిత్తూరు ఎమ్మెల్యే కూడా చాలామంది మీరు ఫిజికల్గా కనపడుస్తున్నారు కొంతమంది ఫిజికల్గా కనపడడం లేదు లోపలు ఉన్నాయి అంటే ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ నేను ఒకప్పుడు చెప్పేవాడిని పోలీసులు చూసి చాలా తొంభై ఐదులో చాలా గట్టిగా చెప్పేవాడిని ఎవరికన్నా పొట్టుంటే ఇమ్మీడియట్గా పోయి ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయాలి నువ్వు నాకు ఇంకొకసారి కనపడిస్తే మాత్రం నేను వదిలిపెట్టనని చెప్పేవాడిని డాక్టర్లు చెప్పేవాడిని మీరు నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు డాక్టర్గా నువ్వే నీ ఆరోగ్యాన్ని బాగా చేసుకోమని చాలా మంది దిశ మనకు మెడిసిన్స్ ఇస్తున్నారు శ్రీనివాస్ ఎక్సెప్షన్ ఎంబీబీఎస్ చేశాడు ఆరోగ్యంగా ఉన్నాడు ఈ వయసులో కూడా కంగ్రాట్స్ చాలామంది డాక్టర్లంతా పేషెంట్లే అంటే మనం చెప్పే మనకు ఉండే నాలెడ్జ్ని వేరే వాళ్ళ కోసం చెప్తాను తప్ప మనం ప్రాక్టీస్ చేయడా నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా మన మీరు ఎమ్మెల్యేలు ముందు ప్రాక్టీస్ చేయండి మీరు ఒకటే మీరు చేయాల్సింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా న్యూట్రిషియస్ ఫుడ్ మితంగా తినండి ఎక్కువ రోజులు ఆనందంగా ఉండండి ఎందుకంటే ఒకవేళ మనుషులు ఎక్కడ సరిపోదు అది వేరే విషయం కానీ బ్రతికినంత వరకు ఆనందంగా ఉండాలనేది ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక నెంబర్ వన్ నెంబర్ టూ ఇంటికి పోయి హ్యాపీగా పడుకోండి నిద్రపోండి సౌండ్ స్లిప్ వస్తుంది మంచి హ్యాబిట్స్ ఉంటాయి బాడీ కూడా ఛార్జ్ కావాలి ఛార్జ్ కావాలంటే నిద్రపోవాలి రెండు మార్నింగ్ ఎన్ని పనులున్నా ఇప్పుడు ఆరోగ్య మంత్రి కూడా ఇంకా ఎక్సర్సైజ్ చేయడం లేదు నేను అది కూడా చెప్తున్నా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్ యోగా అన్న చేయండి ఎక్సర్సైజ్ అన్న చేయండి మీరు ఏం చేసినా మీకు వదిలిపెడుతున్నా అది కూడా చేయండి మీరు ఎవరిని బాధ పెట్టడం లేదు మిమ్మల్ని కూడా బాధ పెట్టడం లేదు మీరు పాత రోజులు వదిలిపెట్టండి డోంట్ వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ మళ్ళీ మళ్ళీ చెప్తా ఇప్పుడు కూడా చెప్తానా ముందు మారుగా మీరు హార్డ్ వర్క్ ఎవ్వరు చేయక్కర్లేదు ఇప్పుడు అన్ని సెల్ ఫోన్లు వచ్చాయి వాట్సాప్లు వచ్చాయి ఏం జరిగిందో తెలుస్తా ఉంది వర్చువల్ వచ్చేసే ఇన్ఫర్మేషన్ సీమ్లెస్ వస్తూ ఉంది కట్ చేయాలి మూడోది నాలుగోది చేసే పని పాజిటివ్గా చేయండి కర్మ కూడా పాజిటివ్ కర్మ చేయండి ఎక్కువ రోజులు ఉంటాం పాపులారిటీ ఉంటుంది మంచి పేరు ఉంటుంది మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేలుగా మీరు గెలిసి వస్తారు ఇది చేయకపోతే మాత్రం కొంతమంది నేను ఇప్పుడు దాన్ని మళ్ళా మా ఆడుకుందాం కాబట్టి దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ఒక వినూత్నమైన ఆలోచన మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది తిరిగి రేపు అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదు నాడు ఉదయం పది గంటలకు మళ్ళీ కలుపుతాం